ఎన్ని కొర్రమీను పిల్లలు మా ఇట్లాంటి కొర్రమీను పిల్లలు ఉన్నప్పుడు అయితే కొర్రమీను మాత్రం ఖచ్చితంగా పట్టకండి.
లోతున్నది.
ఎందుకంటే ఇప్పుడు ఈ పిల్లలు ఇన్ని పిల్లలే మళ్ళీ ఇన్ని రేపు మనం పట్టుకోవడానికి ఇన్ని కొర్రమీనులు అవుతాయి.
చదువుకొని గుంతలట్టుంది.
దీంట్లో ఒక థర్టీ పర్సెంట్ బతికినా కూడా బొచ్చుడు కొర్రమీనులు అవుతాయి. అందుకనే ఇట్లా చిన్న బేబీ ఫిష్ ఉన్నప్పుడు అయితే దాని తల్లిని మాత్రం పట్టాలని అయితే చూడకండి, వదిలిపెట్టుర్రి ఖచ్చితంగా. ఇగో చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి కొర్రమీను పిల్లలు. ఎన్నయ్యో
మీరు ఏట్లు కూడా వేయాలి.
వీటిని మాత్రం వదిలిపెట్టుండి.
చేపలు ఉన్నాయి, రవాలు పడుకున్నాయి.
అదే అదే ఒరే
నువ్వు అన్నట్టే ఒలి పడుతుంటే ఒలి పడుతున్నావు.
ఇగో ఒక్క నిమిషం, అటాక్ వచ్చింది ఇది ఒకటి పట్టే.
మంచి సైజ్ మామ, మళ్ళీ ఇంకొకటి వచ్చింది. రైట్, ఫిష్ అయితే సూపర్ ఉన్నది. తిని తిని మంచిగా ఊరినాయి. రైట్, ఓకే, హుక్ కూడా సూపర్ అయింది. మిస్ అయ్యే అవకాశం అయితే అసలే లేదు. సైజ్ మాత్రం సూపర్ ఉన్నాయి,
అన్నీ ఒక్క సైజులు ఉన్నాయి, అన్నీ చిన్న తక్కువ లేవు.
మంచిగా ఉన్నాయి. నోరు తెరవదు ఇది ఇప్పుడు, ఇక కొత్తగా తాకింది కదా.
ఒక్కటి దిగింది.
కానీ మంచిగా దిగింది, బరాబర్ దిగింది. ఏవో అవతలకి ఇవతలకి వెళ్ళింది. బా రైట్, ఓకే. ఓర్ని ఆగే తల్లి, అరే ఎడిపోతుంది కానీ. రైట్, ఓకే, చూసిరు కదా, సైజ్ మాత్రం సూపర్ ఉన్నది. ఇది మనకు థర్డ్ వన్. రైట్, ఓకే, లోపలికి వెళ్ళి. రైట్, ఓకే, ఇంకొకటి హుక్ అయింది. మంచి సైజ్ అయితే పడ్డది మళ్ళీ ఇంకొకటి. రైట్, ఓకే, ఇంకొకటి హుక్ అయింది. మంచి సైజ్ అయితే పడ్డది మళ్ళీ ఇంకొకటి. ఓకే, సూపర్ ఉంది,
అన్నీ ఒకే సైజు, సేమ్ సైజు ఉన్నాయి బాబా.
సూపర్ ఉన్నాయి.
చిన్నగా లేదు, ఒకటి పెద్ద లేదు.
దీనికి చూడండి హుక్స్ ఎట్లా మామూలుగా దిగలే, రెండు దిగినాయి.
అది మూతి ఊసిపోయింది. అది
హుక్స్ మాత్రం సూపర్ దిగినాయి, ఇంకా రెండు దిగినాయి.
ఇది ఎక్కువసేపు బతకదు.
ఏ బతుకుతుంది ఏం కాలే కానీ
మూతి ఊసిపోయింది, అది పగిలిపోయింది మూతి.
ఓకే బా బ్లడ్ కక్కుతుంది ఇదైతే. ఎడిపోతుంది. Okay, this one is fourth one ఇది మామ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొట్టినప్పుడు ఇది ఒక బాధ నాకు. అక్కడ కాదు, ఇంతసేపు అయింది. వస్తుంది వస్తుంది వస్తుంది, పట్టింది. చెయ్యి బయటకు ఉందా నా వైరు?
వీడియో తీయలే,
నేను తీస్తాను కానీ వైరు పెట్టి గుంజా. అక్కడ కాదు, ఇంతసేపు అయింది. వస్తుంది వస్తుంది వస్తుంది, పట్టింది. చెయ్యి బయటకు ఉందా నా వైరు?
వీడియో తీయలే.
నేను తీస్తాను కానీ వైరు పెట్టి గుంజనా. ఆగా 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 ఆగా. అది ఇంతసేపు నన్ను ఫాలో చేసింది. అది నన్ను ఫాలో చేసి నిన్ను సబ్స్క్రైబ్ చేసుకుంది.
గ్రిప్పర్ పెట్టు,
టైట్ ఉంచు బాయ్ సాబ్.
టైట్గా ఉన్నది కానీ నువ్వు గ్రిప్పర్ పెట్టు.
ఏదది లేదు అసలు.
ఏ ఉంటుంది,
కొంచెం గుంజు.
ఉన్నది ఉన్నది.
ఉంది ఉంది కానీ అది కొమ్మ కొమ్మలాలు ఉంది. ఏ ఆగు. ఓ కొడక గింతున్నదేందే.
గ్రిప్పర్ పెట్టు, పెట్టుకోవాలి.
ఆగు ఆగు,
చెప్పు.
దాని కనుగుడ్లకి వెళ్ళి వెళ్ళింది, ఇంకెట పోతుంది ఇది.
ఇప్పుడు ఒకటి పడ్డది.
ఓకే, మనోడైతే మంచి సైజు కొట్టిండు. సూపర్ ఉంది సైజు. కేజీన్నరకు ఉంటుంది నాకు తెలిసి. హుక్కు కూడా మస్తు అయింది చూడండి.
రోజుకి
ఓ కన్నుకు దిగింది.
థర్టీకి నాలుగు పడ్డాయి.
ఇంకో వదిలేనా ఇట్లే వదిలేమంటే వదిలేస్తా.
కేజీన్నర ఉంటట్టుంది ఇది.
కేజీన్నర ఉంటుంది, తక్కువ లేదు. పందికి పంది ఉన్నది, దున్నపోతున్నట్టున్నది.
నేను నా క్లిప్లను ఎప్పుడు పంపిస్తా, ఎప్పుడు రెడీ చేసి పెట్టుకోవాలి నేను వీడియో.
పేట నేను డిలీట్ చేసా, నీ నీ వరకు డిలీట్ చేసా.
హైలైట్ కొర్రమేను వామ్మ తక్కువ లేదు ఇది.
మనోడైతే సూపర్ కొట్టిండు. మస్తున్నదన్న, కేజీన్నర ఉంటుంది ఈజీగా. పోయింది, పడ్డది.
కొడుతున్నావు కానీ నువ్వు కొత్తదా పాతదా? ఇవాళ ఎల్లో నాకు
పో పోయింది. మరి నేను చేయను దాన్ని, నేను గిట్టించి తెస్తా. అనేనా రెండు కాపరు కన్ఫ్యూజ్ అయ్యి దేని రెండింటిని
చెయ్యి చెయ్యి చెయ్యి
అనేనా రెండు కాపరు కన్ఫ్యూజ్ అయ్యి దేని రెండింటిని
చెయ్యి చెయ్యి చెయ్యి.
పుమెన్ అవు అన్నా నువ్వు ఇటు సైడ్ తీయొచ్చుగా అన్నా, ఎందుకు అట్లా చేస్తావు అన్నా? నీ దానికి మట్టి పడ్డది కానీ
ఏ వాడే మింగిందా? చెప్తా.
నువ్వేనా కొరమేనా అది?
కొరమేనే.
కిలో
నువ్వు నాదే పెట్టినావు.
నీదే ఇది, తీసుకో.
ఈరోజు first fish.
Right okay. Super hook అయితే సూపర్ అయింది. కేజీ ఉంటుంది మంచిగా, కేజీ సైజు జబర్దస్త్. వేసుకో దాంట్లో వేసుకో. ఫస్ట్ వన్ మంచి ఫిష్. ఒక పడ్డది, మింగలే మింగలే. ఓ ఏమైంది? కొట్టినా? పోయిందా? ఉందా? పోయింది. షార్ట్ పడ్డది, షార్ట్ పడ్డది కానీ జబర్దస్త్ షార్ట్ పడ్డది కానీ పోయింది. అగో అన్నా ఉన్నదన్న అన్నే ఉందాడా? పడదా? సూపర్. మనోడైతే ఒకటి కొట్టిండు, మంచి ఫిష్, కేజీ ఉంటుంది. కాదు కాదు కాదు, తొందర చిక్కాలి. పట్టు లిప్పు పడి చికెన్ కింద పడ్డది. రైట్, సూపర్. బా మామూలు సైజు లేదు అది. కేజీన్నర ఉంటుంది అన్న, ఈజీగా కేజీ ఉంటుంది. రైట్, ఓకే, మనకేం పడుతుంది చూద్దాం. పడ్డది పడ్డది. బా మంచి సైజు నా.
నేనే పిలిపించిన.
రైట్, ఓకే, మంచి సైజు, కేజీ పైన ఉంటుంది.
కేజీ.
కేజీ.
రైట్ ఓకే, మనం పట్టిన చేపలు అయితే ఇవి.
ఈరోజు అయితే ఇవే
ఇన్ని పట్టినా మనం ఏమేమి పట్టినా అనేది చూపియాలనా? చూపిద్దాం. రైట్ ఓకే,
ఒక్క సైజులు ఉన్నాయి మంచిగా కొర్రమంటలు.
ఇవి బాగున్నాయి. మామూలు సైజు కావు అయితే, బీభత్సంగా ఉన్నాయి. ఒక్కొక్కటి కేజీ కేజీన్నర ఉన్నాయి. ఐదు కొట్టినావుగా.
ఇది నాది కాదు.
ఒకటి అక్కడిది అక్కడ.
ఏ మీ తాత అన్ని చిన్న చిన్నవి పట్టిడుగా.
సౌండ్ రైట్ ఓకే, ఇన్ని చేపలు అయితే మనం పట్టినాం.
కేజీన్నర ఉంటుంది ఇదైతే.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని చూడండి. రైట్ ఓకే, ఇంతకంటే మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం. అంటే బాయ్, నమస్తే. బాయ్ చెప్పు అనే మన వాళ్ళకి బాయ్.
బాయ్.